Tollywood periodical action drama July ఇరవై నాలుగున తెలుగు, హిందీ, తమిళం, కన్నడ మరియు మలయాళ భాషలలో విడుదలైంది. ఎనిమిది రోజుల పాటు పొడిగించిన ప్రారంభ వారం తర్వాత ఇది అన్ని ఇతర వెర్షన్ల నుండి మంచి కలెక్షన్స్ వస్తున్నాయి. అసలు తెలుగు వెర్షన్ కోసం మాత్రమే ప్రదర్శనలు ఉంచబడ్డాయి. విశాఖలో హరిహర వీరమల్లు మూవీ దొండపర్తిలో ఉన్న మీరజ్ థియేటర్స్ బ్రాహ్మణ సంఘాల కోసం ప్రత్యేక షో ప్రదర్శించారు. సనాతన ధర్మం కోసం పవన్ కళ్యాణ్ ఇలాంటి సినిమా తీయడం హిందూ తత్వాన్ని ముందుకు వెళ్లడానికి ఎంతో దోహదపడుతుందని తెలిపారు. సనాతన ధర్మం అంతరించిపోతున్న రోజుల్లో చారిత్రాత్మక గ్రంథాలు, పురాతన కట్టడాలను చాలా బాగా చూపించడం జరిగిందన్నారు. సినిమా చివరి దశకు వచ్చేసరికి థియేటర్ నుంచి ఎంతో ఆనందంతో బయటకు రావడం జరిగిందని బ్రాహ్మణ సంఘాల వారు హర్షం వ్యక్తం చేశారు. ఈ తరం పిల్లలకు ఇలాంటి సినిమాలతో పురాతన కాలంకు చెందిన మంచి మంచి విషయాలను, అలాగే పురాతన చరిత్రల కోసం అవగాహన పెరుగుతుందని తెలిపారు. ఈ కాలంలో అన్యాక్రాంత మతాల వారు ఇలాంటి సినిమాలను తిలకించి చూడాలన్నారు. ఎంతో విజ్ఞానంతో కూడుకున్న పీరియాడికల్ థ్రిల్లర్గా ఈ సినిమా రూపుదిద్దుకుందని తెలిపారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలోనే అత్యధిక కలెక్షన్లతో ముందుకు పోతున్న ఇలాంటి హిస్టారికల్ సినిమాలను ప్రోత్సహించి ఇలాంటి సినిమాలు మరెన్నో ఈ తరం పిల్లలకు అవగాహన కలిగించే విధంగా తీయాలని బ్రాహ్మణ సంఘాల వారు తెలిపారు.
మరోసారి చూపించారు. అలాగే ఇంత రాజకీయ రంగంలో ఇంత బిజీగా ఉన్నా కూడా ఈ సినిమా రంగం.
ఆ, ఈ సినిమా చాలా బాగుంది. దీంట్లోని ప్రత్యేకంగా ఆయన వాస్తవాలన్నీ చూపించారు అనే మాట మనం సి- పుస్తకాల్లో చదువుకున్నాము, ఔరంగజేబు, అక్బరు వాళ్ళు మహాన్ అని. కానీ మనకి ఇప్పుడు అవన్నీ కూడా వాస్తవాలన్నీ తెలుస్తున్నాయి. దీనివల్ల ఏంటి అంటే మనం ఏమిటో అని తెలుసుకోవాలని మనం అందరికీ తెలుస్తున్నది. కానీ నా మనవి ఏమిటి అంటే మనం ఎప్పుడో అని మంచి వాళ్ళమే అని మనకు అన్నీ ఉన్నాయి. కానీ ఎప్పుడు కూడా సంఘటనగా లేము. సంఘటనగా లేకపోతే ఎవడైనా వచ్చి బాధిసి వెళ్ళిపోతాడు. అది అయితే అలాగో ఉంటుంది. అంటే ఇది ఈ సినిమాలోని ఆ ఆ పిల్ల చెప్పినట్టుగా మనం పులులు.
నా పేరు సంపత్ కుమార్ శర్మ, నేను హనుమంతవాకండి. ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారు తీసిన సినిమా ఈ సన హరిహర వీరమల్లు, ఈ హరిహర వీరమల్లు అనే సినిమాని చాలా సనాతన ధర్మాన్ని చాలా చక్కగా తీశారు. ఇలాంటి సినిమాలు తీయడం వల్ల హైందూ సాంప్రదాయం అనేది చాలా పెరుగుతుంది. ఇప్పటికే సమాజంలో హిందుత్వం అనేది చాలా తగ్గుతున్నది. ఇలాంటి సినిమాలు ఆదరించడం వల్ల, ఇలాంటి సినిమాలు చేయడం వల్ల హిందుత్వం అనేది పెరుగుతుంది. ఇలాంటి వైవిధ్యమైన సినిమా చాలా చక్కగా తీసున్నారు. అందుకే పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఆ డైరెక్టర్, నిర్మాత అందరూ కూడా మా బ్రాహ్మణులందరి తరఫున శుభాశీస్సులు తెలియజేస్తున్నాం. అలాగే.
సీఎం అయినట్టి శ్రీ పవన్ కళ్యాణ్ గారు మన హిందూ ధర్మం గురించి అలాగే సనాతన ధర్మం గురించి ధైర్యం చేసి, అలాగే ఆ ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ కానీ ఇంత మంచి సందేశాన్ని ఇచ్చి మన తెలుగు అలాగే భారత ధర్మాన్ని కాపాడినటువంటి, అలాగే మరొకసారి తెలియపరిచినటువంటి ఈ ఎవరైతే ఈ ప్రముఖులు ఉన్నారో వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే మా ప్రత్యేకంగా మా పవన్ కళ్యాణ్ గారికి మన సనాతన ధర్మం గురించి ప్రత్యేక శ్రద్ధ పెట్టినందుకు.
నా పేరు సుబ్రహ్మణ్యం, అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను, దొండపర్తిలోనే ఉంటున్నాను.